హాయ్ ఫ్రెండ్స్, మేము ఇంట్లో రెగ్యులర్గా తయారు చేసుకునే సాంబారు ఇది. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక చిన్న గ్లాసు కందిపప్పును ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వేడి వేడిదైనా ఈ స్టైనర్లో వేసి అలా గరిటతో కలిపితే చక్కగా దిగిపోతుందండి. సింపుల్గా అయిపోతుంది. కూరగాయ ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. ఆనపకాయ, వంకాయ, ములక్కాడ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, చింతపండు కూడా గుజ్జు తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఇంగువ వేసుకుని ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి కుమ్ముకుని వేసుకుంటే బాగుంటుందండి సాంబార్లోకి. అలాగే కూరగాయ ముక్కలన్నీ కూడా వేసేసుకుని ఒకసారి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకుని మనం ఉడకబెట్టి ఉంచుకున్న పప్పును కూడా వేసుకుని ఒకసారి కలిపిన తర్వాత మనకు వాటర్ ఎంత కావాలో ఇప్పుడే చూసుకోవాలి. చింతపండు గుజ్జు మనం వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా స్ట్రైనర్లో వేసేసి కొంచెం వాటర్ పోస్తే దిగిపోతుంది. ఇప్పుడు సాంబార్ సరిపడినంత వాటర్ పోసుకుని ఒక చిన్న బెల్లం ముక్క, సాంబార్ పౌడర్ కూడా వేసుకోవాలి.
మూత పెట్టి 2 విజిల్స్ వేయించుకోవాలి.
వేసుకున్న తర్వాత ఒక 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఈలోపు బంగాళదుంప చిప్స్ చేశాను ఇంట్లోని, ఇవి వేరే వీడియోలో పెడతాను. ఇవి వేగించుకుని కొంచెం ఉప్పు కారం వేసుకుని సాంబార్తో పాటు తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు మన సాంబార్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు చూసుకుని కొంచెం కొత్తిమీర, కొంచెం కొబ్బరి పొడి వేసుకుని డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇది టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి.
ఈ సాంబార్లోకి కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి వేసిన, ఎండు కొబ్బరి పొడి వేసినా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.